అయినా కూడా పోరాటాన్ని ఆపకుండా ఎంతోమంది కార్యకర్తలు బలిదానమైనరు దాదాపు పదిహేడు మంది మాదిగా యువకులు బలిదానం అయ్యారు ఆ బలిదానమైన దాంట్లో గాంధీభవన్లో ఎవరైతే ఇంజూర్ అయ్యి చనిపోయినరో వాళ్ళందరూ కూడా గుడిమర్కాపూర్లో వాళ్ళందరూ కూడా చేపలిచ్చి ఆదుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని కూడా ఈ సొందరం మనం చేస్తున్నా నేను తెలంగాణ ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ పోరాటం ఎంతోమంది భూమి లేక భుక్తి లేక అవకాశాలు లేక మా మా అవకాశం మాకు రావాలి మా వాట మాకు రావాలి మేము ఎవరికి కాము ఎవరు మాకు శత్రువులు గారు అండగంలో కలిసి ఉంటాం ఎవరి వాట వాళ్ళు తీసుకుంటాం ఏ విధంగా అయితే తెలంగాణ పోరాటం నడిచి ఆంధ్ర తెలంగాణ ఏర్పడిందో ఇవాళ కూడా తెలంగాణ ఇవాళ కూడా మాదిగల దాంట్లో ఉపకులాల దాంట్లో ఈ వర్గీకరణ జరగాలని ఎన్నాళ్ళలో పొందడం జరుగుతూ ఉంది కానీ గత ప్రభుత్వం గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమానికి ముందున్న దప్పు సంకేసుకొని చిటికేసి దర్వేసి తెలంగాణ ఉద్యమానికి ముందు నడిపిన మాదిగలను ఎక్కడ పట్టించుకోలే కానీ మాదిగా ఉప ముఖ్యమంత్రిగా రాజేను పెట్టిన తర్వాత ఏం లేదా పీకేశ్వర ఎందుకు పీకేశ్వర కూడా ఆ పీకేశ్వర చెప్పలే పీకే బడ్డోడు చెప్పలే ఇంతవరకు కనుక మాదిగా మాదిగానా దళితనా ముఖ్యమంత్రి చేస్తున్నారు దానికి ఒక లేదు బిల్కులే ఏది లేదు మూడెకరాల భూమిస్తున్నారు ఏది లేదు సరే ఆ ప్రభుత్వం నింగిత గ్యానికి వదిలేసినాం మాదిగల కోపం వచ్చింది ఓట్లేసారు మేము అక్కడ కూర్చొని పెట్టి ఇక్కడ వచ్చినాం ఇలా కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో గౌరవీయ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏపీసీడీ వర్గీకరణ సాగుతున్న ప్రయత్నంలో భాగంగా గౌరవీయ ముఖ్యమంత్రి గారు మాకు మాదిగల ఎమ్మెల్యేలు పిలిచి మీరందరూ జస్టిస్ సోరసి రెడ్డి దగ్గర బొమ్మని డాక్టర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మాకు పంపిస్తే రెడ్డి గారితో దాదాపు మూడు గంటలు కూర్చొని ఏబిసిటి వర్గీకరణ ఏ విధంగా జరగాలి ఎందుకు ఇది పెండింగ్ పడతా ఉంది దీనికి ఎక్కడో ఒక దగ్గర పరిష్కారం జరపాలని కూడా వారు సూచించడం జరిగింది ఆ క్రమంలోనే మేమందరం కూడా ఢిల్లీకి పోయి రాజనరసింహ గారి ఆధ్వర్యంలో అక్కడ అడ్వకేట్ జనరల్ కూడా తీసుకుపోయి సుప్రీంకోర్టులో వాదించడానికి బలమైన అడ్వకేట్లు కూడా నియమించడం జరిగింది ఇవాళ ముప్పై సంవత్సరాల చరిత్రలో ఇదొక సువర్ణధ్యాయం ఎందుకంటే మాదిగలు అనేవాళ్ళు ఊరుకు దూరాన వెలువేయబడి ఈ సమాజానికి సేవ చేసి కష్టం చేసిన కష్టజీవులే వాళ్ళు ఆ కష్టజీవుల తరపున కొట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ డెబ్బై నాలుగు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాంగ్రెస్ పార్టీ దళితులు గిరిజను హరిజలను దగ్గర తీసుకొని చేరదీసిన పార్టీ ఇవాళ కూడా ఏబిసిడి వర్గీకరణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ తీసుకొని వారు శ్రద్ధ తీసుకొని ఇవాళ రాజనాథ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ సుప్రీంకోర్టులో చర్చ చేయడానికి దాన్ని డిస్కస్ చేయడానికి బలమైన నిరోధం అనిపించి ఇవాళ సుప్రీంకోర్టులో ఈ కేసు గెలిచినందుకు ఆ సుప్రీంకోర్టుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కేంద్ర ప్రభుత్వాలు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందుకోసం దీనికోసం కొట్లయినా అమరులైన మాదిగా అమరులైన మాదిగా కూడా ఈ సందర్భంగా చివర అర్పిస్తా ఉన్నాను నేను అందుకో చిరకాల ఆకాంక్ష ఏదైతుందో నెరవేరినందుకు దాని సహకరించి